ఓం నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు తెలుసుకునేటువంటి విషయము ఏమిటి అంటే, మీ ఇంట్లో అమ్మాయి ఋతుమతి అయినటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క అమ్మాయికి గర్భంతో ఉన్నటువంటి స్త్రీ పసుపు కుంకుమ వస్త్రాలు పెట్టవచ్చా లేదా అనే విషయంలో మనం తెలుసుకుందాం. మీ ఇంట్లో ఋతుమతి అయినటువంటి అంటే పెద్ద మనిషి అయినటువంటి ఆ సందర్భంలో ఆ యొక్క అమ్మాయికి మీ ఇంట్లో కుటుంబ సభ్యురాలైనటువంటి దగ్గరగా మీకు సంబంధం కలిగినటువంటి ఎవరైనా అమ్మాయి స్త్రీ వాళ్ళు పసుపు కుంకుమ ఆ యొక్క ఋతుమతి అయినటువంటి అమ్మాయికి ఇవ్వాలి అని అనుకునే పరిస్థితుల్లో 5వ నెల వరకు ఆ గర్భంతో ఉన్న స్త్రీ ఎవరికైనా కూడా పసుపు కుంకుమ వస్త్రాలు ఇవ్వవచ్చును. 5వ నెల పైబడిన వారు గర్భంతో ఉన్నటువంటి స్త్రీ ఎవరికీ కూడా ఋతుమతి అయినటువంటి ఆ యొక్క అమ్మాయిలకి పసుపు కుంకుమ వస్త్రాలు ఇవ్వరాదు. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని తెలుసుకొని 10 మందికి తెలియజేయండి. శుభం భూయాత్. అందరికీ ఆ యొక్క శ్రీనివాసుని అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను.